జేఈ మెయిన్ సెషన్ టూ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఒంగోలులోని శ్రీ సరస్వతి విద్యా సంస్థల విద్యార్థులు జాతీయ స్థాయిలో విజయ్ భేరి మోగించారు జాతీయ స్థాయిలో తొంభై తొమ్మిది పాయింట్ రెండు ఒకటి పర్సెంటేజ్ సాధించి టాపర్ గా నిలిచారు కళాశాల విద్యార్థి ఎన్ ఇంద్రసేనారెడ్డి తొంభై తొమ్మిది పాయింట్ రెండు కె లోక్రిటి తొంభై ఎనిమిది పాయింట్ ఎనిమిది రెండు కె గుణశేఖర్ రెడ్డి తొంభై ఎనిమిది పాయింట్ ఏడు ఒకటి పర్సెంటేజ్ తో టాపర్లుగా నిలిచారు కళాశాల విద్యార్థులు జాతీయ స్థాయిలో ర్యాంకులు కూడా సాధించారు ఎం రఘునాథ్ ఇరవై తొమ్మిది కె లోక్రిటి నాలుగు వందల యాభై మూడు వి మణికంఠ బాబు పదమూడు వందల ఇరవై తొమ్మిది ఎన్ ఇంద్రసేన రెడ్డి పదిహేను వందల అరవై మూడు బి రిత్విక్ పదహారు వందల ముప్పై రెండు జి జియనుష్ రాయ్ పదమూడు వందల డెబ్బై గుణశేఖర్ రెడ్డి రెండు వేల ఆరు వందల తొంభై ఎనిమిది ర్యాంకులు సాధించారు ఇరవై మంది విద్యార్థులు తొంభై పైన యాభై నాలుగు మంది విద్యార్థులు ఎనభైకి పైగా నూట ముప్పై మంది డెబ్బై పైగా పర్సంటేజ్ సాధించారు జేఈఈ అడ్వాన్స్డ్ కు నూట ఎనభై ఒక్క మంది అర్హత సాధించగా ఏడుగురు జాతీయ స్థాయిలో మూడు వేల లోపు ర్యాంకులు పొందారు జేఈఈ మెయిన్ సెషన్ లో కె లో క్రిటిక్ తొంభై తొమ్మిది పాయింట్ తొంభై నాలుగు తో జాతీయ స్థాయిలో ప్రథమ స్థానంలో నిలిచారు జేఈలో అత్యధిక పర్సెంటేజ్ జాతీయ స్థాయిలో ర్యాంకులు సాధించిన విద్యార్థులను స్థానిక సరస్వతి విద్యా సంస్థలో చైర్మన్ ఏవి రమణారెడ్డి అభినందించారు కార్యక్రమంలో డైరెక్టర్లు ఏ గణేష్ రెడ్డి గంగా శివశంకర్ రెడ్డి సిఈఓ ఎన్వి సురేష్ డీన్లు అధ్యాపకులు పాల్గొన్నారు ఏఈ ఇరవై ఐదు ఫలితాలు రిలీజ్ అయినాయి రెండు సెషన్స్ ఫస్ట్ సెషన్ జనవరిలో వచ్చాయి రెండో సెషన్ మరి రాత్రి విడుదలైనాయి ఈ రెండు సెషన్స్ లో క్యాలిక్యులేట్ చేసి హైయెస్ట్ వచ్చిన పర్సెంటేజ్ని మరి పవర్ఫుల్గా తీసుకుంటారు మరి ఈ జేఈ మెచ్లో మన సరస్వతి విద్యార్థులు రాష్ట్ర స్థాయిలోనే కాకుండా ఆల్ ఇండియా స్థాయిలో పెట్టుకొని కనబరచడం జరిగింది వీరిలో ఎస్ రెడ్డి అనే విద్యార్థి నైన్ నైన్ పాయింట్ టూ వన్ పర్సెంటేజ్ సాధించాడు అట్లాగే కే లో నైన్టీ ఎయిట్ పాయింట్ ఎయిట్ టూ

సెవెంటీ పర్సెంటేజ్ పైన నూట ముప్పై మంది విద్యార్థులు సాధించగా ఐఐటి అడ్వాన్స్ కి క్వాలిఫైన్ విద్యార్థులు నూట ఎనభై ఒక్క మంది మరి అట్లానే వీరికి ఆల్ ఇండియా స్థాయిలో ర్యాంకులు కేటాయించడం జరిగింది ఈ ఆల్ ఇండియా స్థాయిలో సరస్వతి విద్యార్థులు సాధించిన ర్యాంకులు ఎన్ రంగనాథ్ ఇరవై తొమ్మిది రిజర్వేషన్ కేటగిరీలో ఇరవై తొమ్మిదో ర్యాంకు ఆల్ ఇండియా సాధించాడు అట్లానే కే లోక్రెడ్డి నాలుగు వందల యాభై మూడవ ర్యాంకు అలాగే బి మణికంఠ బాబు ఆల్ ఇండియా పదమూడు వందల ఇరవై తొమ్మిదవ ర్యాంకు ఎస్ ఇంద్రసేనారెడ్డి పదిహేను వందల అరవై మూడవ ర్యాంకు రిత్వికు పదహారు వందల ముప్పై రెండవ ర్యాంకు జి వినోద్ సాయి పదిహేను వందల డెబ్బైవ ర్యాంకు కే గుణశేఖర్ అనే విద్యార్థి ఆల్ ఇండియా ఇరవై ఆరు వందల తొంభై మార్కులు తొంభై ఎనిమిది పర్సెంట్ ర్యాంకు సాధించడం జరిగింది మరి ఈ ర్యాంకులు సాధించిన విద్యార్థులందరూ మీరందరికీ తెలుసు ఇదంతా ఏదో టెన్త్ క్లాస్ వరకు కార్పొరేట్ విద్యా సంస్థలో చదివచ్చిన విద్యార్థులు కాదు వీళ్ళందరూ మారుమూల చిన్న గవర్నమెంట్ హై స్కూల్స్ ప్రైవేట్ స్కూల్స్ చదివిన విద్యార్థులు మరి ఈ విద్యార్థులకి ఎటువంటి కాంపిటేటివ్ లో కూడా మరి అనుభవం లేనప్పటికీ మన యూనివర్ లో జాయిన్ అయిన తర్వాత స్టార్టింగ్ నుంచి ఇలాంటి కాంపిటేటివ్ అంటే ఏంటి కాంపిటేటివ్ ఎక్కడ చేయాలి అనేది నేర్పిస్తూ రెండు సంవత్సరాలు ఒకటి రెండు సార్లు వాళ్ళకి ఈ కాంపిటేటివ్ స్పిరిట్ ని మరి నూరిపోయటం వలన ఈ ర్యాంకులు సాధించడం జరిగింది దీనికి ముఖ్య కారణం ఏంటంటే మరి ఆ అత్యంత అనుభవం కలిగిన ఫ్యాకల్టీ వీరంతా కూడా పెద్ద పెద్ద కార్పొరేట్ కాలేజీలు విజయవాడ గుంటూరు వైజాగ్ లాంటి కార్పొరేట్ లో పనిచేసే ఫ్యాకల్టీ తీసుకొచ్చి మరి మంచి మెటీరియల్ తయారు చేసి మరి షెడ్యూల్ మంచి షెడ్యూల్ రన్ చేయడం ప్రతి కూడా మరి ఎగ్జామ్స్ రన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం అట్లానే డే బై డే వీక్లీ మంత్లీ మరి అట్లానే అనేక రకాల ప్రీవియస్ మోడల్ పేపర్స్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి ఎప్పటికప్పుడు వాళ్ళకి డౌట్స్ క్లారిఫై చేయడం వలన ఈ ర్యాంకులు సాధించడం జరిగింది అయితే ఇక్కడ మన కాలేజీ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎవరైతే క్లాసులు తీసుకుంటారో ఆ ఫ్యాకల్టీ స్టడీ అవర్స్ రావడం వలన ఎవరైనా క్లాస్ లో మరి వెనుకబడిన విద్యార్థులు స్టడీ అవర్ లో కూడా ఆ ఫ్యాకల్టీ చేస్తా అలా డౌట్ క్లారిఫై చేయించుకోవడం వల్ల కూడా వెనుకబడిన విద్యార్థులు కూడా ముందుకు రావడం జరిగింది అట్లానే ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే మన కాలేజీలో మనం టూ ప్లస్ వన్ ప్రోగ్రామ్ రన్ చేస్తూ ఉంటాము టూ ప్లస్ వన్ ప్రోగ్రామ్ అంటే ప్రతి సబ్జెక్ట్ కూడా టూ అవర్స్ క్లాస్ తీసుకుంటే వన్ అవర్ స్టడీ అవర్ అంటే త్రీ అవర్స్ కంటిన్యూ గా ఒక ఫ్యాకల్టీ అక్కడ ఉండటం వలన సబ్జెక్ట్ లో ఉండే డౌట్స్ కానీ మరి సబ్జెక్టు మరి క్లారిటీగా చెప్పడానికి కానీ ఫ్యాకల్టీకి మంచి టైం ఉండటం వలన మరి పిల్లలు బాగా అర్థం చేసుకోవడం జరుగుతుంది ఎక్కడైనా మరి ఫెడరల్ రాష్ట్రాలు వేరే ఫ్యాకల్టీ ఉంటారు ఫెడరల్స్ వేరే ఫ్యాకల్టీ ఉంటారు కానీ ఈ సరస్వతి విద్యా సంస్థల్లో మరి ఎంత పెద్ద ఫ్యాకల్టీ అయినా ఏంటి ఫ్యాకల్టీ అయినా కానీ మరి స్టడీ లో కంపల్సరీగా ఉండి మరి పిల్లలను దగ్గర తీసి ఒకటికి నాలుగు ఎక్స్ప్లెయిన్ చేయడం వలన ఈ ర్యాంకు సాధించడం జరిగింది అట్లానే గతంలో కూడా చెప్పుకున్నాము మరి ఈ స్టూడెంట్స్ మారుమూల గ్రామాల నుంచి వచ్చేసి మరి ఎడ్యుకేషన్ పరంగా ఉన్నప్పటికీ మరి మా డైరెక్టర్ అయిన గణేష్ రెడ్డి గంగాధర్ రెడ్డి సారు నిత్యం వాళ్ళ వింటూ ఉంటూ వాళ్ళు ఉండే మరి లోపాలని పసిగట్టి మరి వాళ్ళకి ధైర్యాన్ని ఊడిపోసి మరి నాలుగు సార్లు వాళ్ళకి ధైర్యం చెప్పి ముందుకు తీసుకెళ్ళడం వాళ్ళ కూడా వీళ్ళు మంచి పంచా సాధించడం జరిగింది అట్లానే మరి మా సిఈఓ సురేష్ సార్ కూడా మరి ఎప్పటికప్పుడు మంచి ఫ్యాకల్టీ చూస్తూ మరి ఫ్యాకల్టీ ఎట్లా వర్క్ చేస్తున్నారు ఏంటి అనేది అబ్జర్వేషన్ చేయడం వల్ల మనకి మంచి ఫలితాలు వచ్చాయి మరి అట్లానే కాంపిటేటివ్ లో మరి ఐపీలో కూడా మీ అందరికీ తెలుసు ఒక ఫోర్ ఇయర్స్ నుంచి మనం టాప్ ర్యాంక్స్ మరి తెచ్చుకోవడం జరుగుతూ ఉంది మరి లాస్ట్ విడుదలైన మరి ఐపీ ఎగ్జామ్స్ లో కూడా మన స్టూడెంట్స్

మరి థౌజండ్ కి నైన్ నైన్టీ వన్ మార్క్స్ ఒక ఫోర్ మెంబర్స్ తెచ్చుకోవడం జరిగింది వీళ్ళు త్రీ మెంబర్స్ నైన్ నైన్టీ వన్ తెచ్చుకున్న త్రీ మెంబర్స్ ఎంపీసీ స్టూడెంట్స్ ఒక ఒక పర్సన్ మరి బైపీసీ స్టూడెంట్స్ అంటే ఐపీలోనే కాకుండా కాంపిటేటివ్ లో కూడా సరస్వతి విద్యార్థులు అన్ని మరి ముందుంటారని చెప్పేసి మరి ఈ రోజు వచ్చిన ఫలితాలు మనకి తెలియజేస్తున్నాయి మరి ఎంతో మంది పేరెంట్స్ కార్పొరేట్ కాలేజీ విడిచిపెట్టి మరి మన సరస్వతి కాలేజీలో ఉండే నమ్మకం నమ్మకంతో మరి స్టూడెంట్స్ మన దగ్గర జాయిన్ చేయడం జరిగింది మరి వాళ్ళ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా మేము నిత్యము మరి పర్యవేక్షణలో ఉంటూ వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కూడా లేకుండా అట్లానే మరి కార్పొరేట్ విద్యా సంస్థ అంటే కూడా మంచి అకామిడేషన్ ఇచ్చి మంచి భోజనం పెట్టి మరి అన్ని విధాలుగా పిల్లలకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా పేరెంట్స్ మా మీద పెట్టుకున్న నమ్మకానికి రెట్టింపు వర్క్ చేసి మేము పేరెంట్స్కి ఫలితాలు అందించి వాళ్ళందరూ ఆనందింపజేసే విధంగా మనం ఫలితాలు ఇవ్వడం జరిగింది అట్లానే మరి విద్యా సంస్థల డైరెక్టర్స్ మా మిత్రులు శ్రేయోజలు పాత్రికే మిత్రులందరూ మరి మేమంటే అంటే ఒక రకమైన అభిమానంతో మరి మా విద్యా సంవత్సరాలని అభిమానించడం జరుగుతుంది మరి వాళ్ళందరి నమ్మకాన్ని కూడా మేము అమ్ము చేయకుండా ముందు ముందు కూడా ఇంకా మంచి ఫలితాలు తీసుకొచ్చి ఈ విద్యా సంస్థల్ని మరి స్టేట్ లెవెల్లోనే కాకుండా ఆల్ ఇండియా స్థాయిలో గుర్తింపు ఉండే విధంగా ఈ గుర్తింపు రెట్టింపు అయ్యే విధంగా మేము కష్టపడతామని చెప్పేసి మీ అందరికీ మరొకసారి తెలియజేస్తూ మరి కార్యక్రమం వచ్చిన మీ అందరికీ

మా ఫ్యాకల్టీకి నేను ఎల్లకాలం పొరపడి ఉంటాను నా ఈ విజయానికి ఎంతో కృషి చేసిన వారందరికీ కూడా నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను ఇలాగే ఎవరైనా సరే బయట కాలేజీ వెళ్ళి మోసపోకుండా మా కాలేజీలో కూడా మంచిగా కాంపిటేటివ్ మరియు ఐపీతో కూడి మంచి మంచి ఆడి డైరెక్ట్స్ కూడా తెచ్చుకునే అవకాశం ఉంటుందని నేను తెలియజేస్తున్నాను దీనికి రుజువు మా ఈ ర్యాంక్

ధన్యవాదాలు చెప్తున్నాను మరియు నన్ను ఈ కాలేజ్ లో జాయిన్ చేసిన మతాదిదండ్రులకి ఎంతో రుణపడి ఉంటాను స్కూల్ నుంచి వచ్చాను నాకు ఈ రోజు విడుదలైన జోడి ఫలితంలో మంచి పర్సంటేజ్ వచ్చింది దీనికి నేను చాలా సంతోషిస్తున్నాను దీనికి కారణమైన మా చైర్మన్ సార్ మరియు ఇంత మంచి షెడ్యూల్ నడిపిన మా డైరెక్టర్ సార్ ఎంతో ధన్యవాదములు మరియు మా స్టడీ హౌస్ దగ్గర నుండి చూసుకున్న మా డీన్ సార్ వైస్ ప్రిన్సిపల్ మేడం మరియు మా ఫ్యాకల్టీకి చాలా పరి ఉంటారు మంచి గా చేపించిన మా తల్లిదండ్రులకి చాలా చాలా కృతజ్ఞతలు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదములు